ఆన్లైన్లో జరుగుతుంది ఫ్రాడ్. కల్కి సినిమా పెద్ద రాడ్డు, అన్నోనికి పగులుతుంది ప్యాడ్. మామూలుగా అంటే మామూలుగా లేదు bro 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 bro. ఆ ఎలివేషన్స్, ఆ విఎఫ్ఎక్స్ బ్రో ఏమన్నా ఉన్నా బ్రో. మా ఫ్రెండ్ పేరు కాజు, తెలుగు ఇండస్ట్రీకి మా ప్రభాస్ అన్ననే రాజు రాజు. మామూలుగా అంటే మామూలుగా లేదు. ఆ బ్రహ్మానందం యాక్టింగ్, ఆ కామెడీ లెవెల్, ఆ లాస్ట్ క్లైమాక్స్, ఆర్జీవి, రాజమౌళి, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, ప్రభాస్ అన్నకు అండా. మామూలుగా అంటే మామూలుగా లేదు భయ్యా. ఆ క్లైమాక్స్, ఆ ప్రతి ఒక్క సీన్ చూస్తుంటే మెంటల్ ఒక్కేసేసి అరే బాబా ఎందుకు భయ్యా 500 కాదు భయ్యా 5000 పెట్టినా తక్కువ అనిపించింది భయ్యా సినిమా చూసినాక. మామూలుగా అంటే మామూలుగా లేదు భయ్యా. ఒక్కొక్క సీన్లో గూప్స్ బంప్స్ వస్తున్నాయి. 30 నిమిషాల తర్వాత మా ప్రభాస్ అన్న వస్తే 3 సంవత్సరాలు గుర్తుండిపోయేలా ఉంది భయ్యా సినిమా. మామూలుగా అంటే మామూలుగా లేదు. ఇంకో ఇక చెప్తున్నా అంటే మామూలుగా అంటే మామూలుగా లేదు, వేరే లెవెల్ ఉంది.
ఏయ్ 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 అన్నా మా తమ్ముడు చెప్పాలా
ఇలాంటి వాళ్ళు చెప్తారు కొంతమంది ఏమొస్తారు, ఇంకో సినిమా బాగాలేదు అది ఇది అన్నాడు అనుకో, అన్నా చెప్తున్నా అన్న మామూలుగా ఉండదు. ఇంకో ఒక్కటే మాట ఆగు, ఒక్కటే లాస్ట్ మాట. మా బావ పేరు జాఫర్. ఈ సినిమా తర్వాత మా ప్రభాస్ అన్నకు వస్తుంది 4000 కోట్ల సినిమా ఆఫర్.
అన్న? ఏ ఒక్క నిమిషం ఆగు.
మామూలుగా అంటే లేదు, మామూలు వేరే వేరే లెవెల్ ఉంది
ప్రభాస్ సినిమా నీకు ఎట్లా అనిపించింది అన్నా? ప్రభాస్ సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు, దుమ్ము లేపేసిండు. అసలు ప్రభాస్ అన్న కెరియర్లో ఇది మంచి బెస్ట్ అని చెప్పొచ్చు. ఒక వర్షం, ఒక ఛత్రపతి, ఒక బాహుబలి 1, ఒక బాహుబలి 2, ఒక కల్కి బ్లాక్ బస్టర్ మూవీ.
అన్నా. ఇంకో
4,500 5,000 కోట్లు కలెక్షన్ చెప్పబోతున్నా అడగన్నా. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ఏమంటావు తమ్ముడు?
ఒకటే మాట, ఇంకో షారూఖ్ ఖాన్ సినిమా పేరు డాంకీ.
ఒక్కటే మాట. ఎస్
ఇప్పుడే చూశాను భయ్యా సినిమా కల్కి.
కల్కి.
Super super duper blockbuster.
అరే అన్న Deepika Padukone acting మాత్రం ఇచ్చి పడేసిన.
ఏ ఫస్ట్ హాఫ్ లాగ్ కాదన్నా,
దీపికా పడుకోని మాత్రం సూపర్. అరే అమితాబ్ బచ్చన్ మాత్రం సూపర్ చేసిన. నువ్వు ఇంకోటి చెప్పినావా?
ఆగు.
అమితాబ్ బచ్చన్ ఫైట్స్ ఎట్లున్నా చెప్తాను అన్న.
First half lag lag ప్యాగు అంటారు.
first half cinema తర్వాత చూడన్నా, సినిమా ఇచ్చి పడేసిండు.
ఇంకో మనం చిన్నప్పుడు స్కూల్ కోతే వేసుకుంటాం బ్యాగు, ఈ సినిమాలో అసలే లేదు లాగు.
బ్లాక్ బస్టర్ మూవీ అన్న, సూపర్ అన్నా, సూపర్ అన్న. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్,
ఇక్కడ చూడు,
సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. సినిమా నీకు ఎక్కడ పోలేదు, సినిమా మాత్రం బ్లాక్ బస్టర్.
తీసిన వీడియో తీసిన. ఏ ఆగు నువ్వు, ఆగు, ఏ ఆగను, ఆగు, ఆగు నువ్వు ఆగు.
ఏ ఆఖరి సినిమా ఎట్లా చెప్పు నాకు వస్తావు. ఏ సినిమా ఎట్లుందో చెప్పు.
ఇంకో ఇంకో తీసిన.
ఏం తీసావు? ఏం తీసావు?
ఏంది సినిమా?
ఏం తీసావు?
సినిమా మెంటల్ ఉంది భయ్యా, మెంటల్ ఉంది, సూపర్ ఉంది.
సినిమా నీకు ఎట్లా అనిపించిందో? ఇచ్చి పడేసిండు, మెంటల్ అయినా ఇచ్చి పడేసిన సినిమా, దుమ్ము లేచిపోయింది. బ్లాక్ బస్టర్ సినిమా అన్న. కట్టి కట్టి ఏయ్ ఏయ్ ప్రభాస్ వచ్చిండు, సూపర్ సినిమా.
ఏ కరాను కర్రా కర్రా. ఇంకో చూడు,
ఇక్కడ తీసుకోండి, cinema super ఉంది, బాగుంది.
RD2H9 రాసుకో.
Blockbuster movie, super super సూపర్.
mental ఉంది సినిమా. ఇలాంటి సినిమా రాదు, రాలేదు. ఇలాంటి సినిమా ఇండస్ట్రీకి కావాలి, రావాలి. ప్రభాస్ అన్న మామూలుగా అంటే మామూలుగా లేదు. నా పేరు మస్తాన్. ఈ సినిమా తర్వాత తెలుగు ఇండస్ట్రీకి మా ప్రభాస్ అన్ననే డాన్, అంతే. ఎవరు రారు, రాలేరు, అంతే. మెంటల్ ఎక్కిపోయింది సినిమా చూసినాక. ఇంకొకసారి పోతున్నా నెక్స్ట్ షో.
ఇప్పుడే చూశాను.